మూడు వందల యాభై ఐదేళ్ల తర్వాత జ్ఞానవాపి మసీదు బావిలో శాస్త్రవేత్తలను సైతం దిగ్భ్రాంతికి గురిచేసే వస్తువు కనిపించడంతో వారేం చేశారు? ఇంతకీ వారికి అక్కడ కనిపించినవేంటి? ఈ విషయాల గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే అంతకంటే ముందు ఇంతవరకు మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ వెంటనే వచ్చే బెల్ బటన్ కూడా క్లిక్ చేస్తే మేమే కొత్త వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. గత కొన్ని రోజులుగా జ్ఞాన్వాపి మసీదు, కాశీ విశ్వనాథ దేవాలయానికి సంబంధించి చాలా వివాదాలు జరుగుతున్నాయి. ఇంతలో కాశీలో నివసిస్తున్న రాహుల్ అనే అతను తన తాతని ఇలా అడిగాడు, ఈ మసీదు నిజంగా ఆలయాన్ని కూల్చివేసి నిర్మించారా అని. అతని తాత ఒక వేదాంతవేత్త. అతని యంగ్ ఏజ్లో ఆర్ఎస్ఎస్తో కూడా సంబంధాలున్నవాడు. ఆయన ఇలా సమాధానమిచ్చాడు. పదహారు వందల డెబ్భైలో ఔరంగజేబు కాశీ విశ్వనాథ ఆలయాన్ని ధ్వంసం చేశాడు. కానీ స్వయం ప్రకటిత జ్యోతిర్లింగాలకు మాత్రం హాని చేయలేకపోయారని రాహుల్తో చెప్పారు. బయట కూడా నందీశ్వర్ మహారాజ్ విగ్రహాన్ని కూడా తీసేయడానికి వాటిని పెకిలించాలని చూశారు, దాడి చేశారు. కానీ ఆ విగ్రహాలను నాశనం చేయడం వారి వల్ల కాలేదు. దాంతో సైన్యం ఓటమిని అంగీకరించి వెనక్కి వెళ్ళిపోయింది. కానీ వారు ధ్వంసం చేసిన ఆలయ భాగాలు, అవశేషాల మీద అతను జ్ఞాన్వాపి మసీదును నిర్మించాడు. ఈ మసీదులోనే ఒక బావి ఉందని, తవ్వితే అక్కడ చాలా ఆధారాలు దొరుకుతాయని ఆ తాత రాహుల్కి చెప్పాడు. ఏ మసీదులోనూ బావి అనేది కనిపించదు అని చెప్పాడు. బావులు దేవాలయాలలో మాత్రమే కనిపిస్తాయని వివరించాడు. అయితే ఇప్పుడు జ్ఞాన్వాపి మసీదు లోపల సర్వే చేయాలని సుప్రీంకోర్టు ఆదేశించిన విషయం తెలిసిందే. ఇందుకోసం శాస్త్రవేత్తల బృందాన్ని కూడా నియమించింది. సర్వే ఫలితాలు ఎలా ఉంటాయో రాహుల్కి బాగా తెలుసు. అయితే సత్యాన్ని తన కళ్లతోనే చూడాలనుకున్నాడు. సర్వే నిర్వహించేందుకు సర్వే బృందం జ్ఞాన్వాపి మసీదుకు చేరుకోగానే ముస్లిం వర్గీయులు పెద్ద ఎత్తున తిరుగుబాటు చేసి నినాదాలు చేయడం ప్రారంభించారు. దీంతో ఈ ప్రదేశంలో భారీ తొక్కిసలాట జరిగింది. మసీదు లోపలికి వెళ్లడం అంత సులువు కాదని రాహుల్కు అర్థమై ముస్లిం వ్యక్తిలా వేషం వేసుకుని ఎలాగోలా మసీదు లోపలికి వెళ్ళాడు. రాహుల్ ఆ మసీదు లోపలికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న శిల్పాలు చూసి అది నిజంగా హిందువుల ఆలయమని అర్థం చేసుకున్నాడు. రాహుల్ తన తాత చెప్పిన బావి వద్దకు ఎలాగోలా చేరుకున్నాడు. ఇంకొంచెం ముందుకెళ్లిన తర్వాత అతనికి నిజంగానే ఆ బావి కనిపించింది. ఆ బావి చాలా లోతుగా ఉంది, కానీ దిగడానికి మెట్లు కూడా ఉన్నాయి. మెట్ల మీద నడుస్తూ ఆ బావి లోపలికి మెల్లగా దిగాడు రాహుల్. అప్పట్లో ఆ బావి పూర్తిగా ఎండిపోయింది. అప్పుడు రాహుల్ పాదాలకు ఏదో తగలడంతో అక్కడే పడిపోయాడు. ఇక తన చేతులతో ఆ స్థలంలో కొంత మట్టిని తవ్వినప్పుడు అతనికి హిందువులు పూజించే విగ్రహం కనిపించింది. కానీ అతను చేసిన ఒక తప్పు ఏంటంటే అతను తన మొబైల్ ఫోన్ని ఇంట్లో మర్చిపోయి వచ్చాడు. లేదంటే ఫోటో తీసి అందరికీ చూపించే అవకాశం ఉండేది అనుకున్నాడు. ఆ విగ్రహాన్ని చూసిన రాహుల్కి ఆ బావి తవ్వితే చాలా ఆధారాలు వెలుగులోకి వస్తాయనుకున్నాడు. ఇలాగే సర్వే బృందం ద్వారా నిజం ఏదో ఒకరోజు బయటకు వస్తుంది అనుకుని రాహుల్ ఆ మసీదు నుంచి బయటకొచ్చాడు. అతను దీని గురించి ఎవ్వరికీ ఏమీ చెప్పలేకపోయాడు. ఎందుకంటే అతని దగ్గర ఎలాంటి రుజువులు లేవు కాబట్టి. అతను చెప్పేది ఎవరూ నమ్మలేదు. కానీ అతను చెప్పేది పూర్తిగా నిజమని అతని తాత, అతని కుటుంబ సభ్యులకు మాత్రం తెలుసు. జ్ఞాన్వాపి వివాదానికి సంబంధించి హిందూ పక్షం దాని క్రింద వంద అడుగుల ఎత్తైన ఆది విశ్వేశ్వరుని స్వయం ప్రకటిత జ్యోతిర్లింగం ఉందని పేర్కొంది. కాశీ విశ్వనాథ్ ఆలయాన్ని మహారాజా విక్రమాదిత్యుడు సుమారు రెండు వేల యాభై సంవత్సరాల క్రితం నిర్మించాడు. అయితే ఔరంగజేబు పదహారు వందల అరవై నాలుగో సంవత్సరంలో ఆలయాన్ని కూల్చివేశాడు. కూల్చివేసిన తర్వాత ఆలయ భూమిలో మసీదు నిర్మించబడిందని, దీనినిప్పుడు జ్ఞాన్వాపి మసీదుగా పిలుస్తున్నారని దావా పేర్కొంది. జ్ఞాన్వాపి కాంప్లెక్స్ను శాస్త్రీయంగా సర్వే చేసి భూగర్భంలో ఉన్న భాగం ఆలయ అవశేషమా కాదా అని తేల్చాలని పిటిషనర్లు కోరారు. అంతేకాకుండా వివాదాస్పద కట్టడం నేలను బద్దలు కొట్టడం ద్వారా వంద అడుగుల ఎత్తైన జ్యోతిర్లింగ స్వయంభూ విశ్వేశ్వరనాథ్ కూడా అక్కడ ఉందా లేదా అనేది కూడా కనుగొనాలి. మసీదు గోడలను కూడా పరిశీలించి అవి ఆలయానికి చెందినవా కావా అని తెలుసుకోవాలి. జ్ఞాన్వాపి మసీదు కాశీ విశ్వనాథ ఆలయ అవశేషాల నుండి నిర్మించబడిందని పిటిషనర్ పేర్కొన్నారు. ఈ వాదనలపై కోర్టు ఒక కమిషన్ను నియమించి వారి ఆధ్వర్యంలో ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా చేత సర్వే చేయించింది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో కాశీ విశ్వనాథ్ జ్ఞాన్వాపి కేసులో వారణాసి కోర్టులో మొదటి కేసు దాఖలైంది. జ్ఞాన్వాపి కాంప్లెక్స్లో పూజలకు అనుమతి ఇవ్వాలని పిటిషన్లో కోరారు. సోమనాథ్ వ్యాస్, రామరంగ్ శర్మ, హరిహర్ పాండేలు పురాతన విగ్రహం స్వీయ శైలి లార్డ్ విశ్వేశ్వర్ తరపున వాదిదారులుగా ఉన్నారు. కేసు నమోదైన కొన్ని నెలల తర్వాత సెప్టెంబర్ పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో కేంద్ర ప్రభుత్వం ప్రార్థనా స్థలాల చట్టాన్ని రూపొందించింది. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనుకి ముందు ఉనికిలోకి వచ్చిన ఏ మతానికి చెందిన ప్రార్థనా స్థలాన్ని ఇతర మతాల ప్రార్థనా స్థలంగా మార్చకూడదని ఈ చట్టం చెబుతోంది. ఎవరైనా ఇలా చేయడానికి ప్రయత్నిస్తే అతనికి ఒక సంవత్సరం నుండి మూడు సంవత్సరాల వరకు జైలు శిక్ష మరియు జరిమానా విధించబడుతుంది. ఈ సమయంలో అయోధ్య కేసు కూడా కోర్టులో ఉంది. అందుకే ఈ చట్టం నుంచి దూరంగా ఉంచబడింది. జ్ఞాన్వాపి కేసులో మసీదు కమిటీ ఈ చట్టాన్ని ఉదహరిస్తూ హైకోర్టులో పిటిషన్ను సవాలు చేసింది. పంతొమ్మిది వందల తొంభై మూడులో అలహాబాద్ హైకోర్టు స్టే విధిస్తూ యథాతథ స్థితిని కొనసాగించాలని ఆదేశించింది. ఏ కేసులోనైనా స్టే ఆర్డర్ చెల్లుబాటు ఆరు నెలలు మాత్రమే ఉంటుందని రెండు వేల పద్దెనిమిదిలో సుప్రీంకోర్టు ఆదేశించింది. ఆ తర్వాత ఆర్డర్ ఇకపై ప్రభావం చూపదు. ఈ ఉత్తర్వు తర్వాత ఈ కేసులో రెండు వేల పంతొమ్మిదిలో వారణాసి కోర్టులో మళ్లీ విచారణ ప్రారంభమైంది. రెండు వేల ఇరవై ఒకటిలో వారణాసిలోని civil judge senior division fast track court Gyanvapi మసీదు యొక్క పురావస్తు సర్వేను ఆమోదించింది. ఈ క్రమంలో ఒక కమిషన్ను నియమించి మే ఆరు ఏడు తేదీల్లో ఇరు వర్గాల సమక్షంలో శృంగార్ గౌరీని వీడియోగ్రాఫ్ చేయాలని ఈ కమిషన్ ఆదేశించింది. మే పది నాటికి దీనికి సంబంధించి పూర్తి సమాచారాన్ని కోర్టు కోరింది. మే ఆరవ తేదీన తొలి రోజు మాత్రమే సర్వే నిర్వహించగా మే ఏడవ తేదీన ముస్లింల నుంచి వ్యతిరేకత మొదలైంది. దీంతో ఆ విషయం మళ్లీ కోర్టుకు చేరింది. ముస్లిం పక్షం పిటిషన్పై మే పన్నెండున విచారణ జరిగింది. కమిషన్ను మార్చాలన్న డిమాండును తోసిపుచ్చిన కోర్టు మే పదిహేడులోగా సర్వే పనులు పూర్తి చేసి నివేదిక సమర్పించాలని ఆదేశించింది. ఎక్కడ తాళాలు వేసినా తాళాలు పగలగొట్టాలని కోర్టు పేర్కొంది. ఎవరైనా అడ్డంకులు సృష్టించేందుకు ప్రయత్నిస్తే చట్టపరమైన చర్యలు తీసుకోవాలని, అయితే సర్వే పనులు ఎట్టి పరిస్థితుల్లోనూ పూర్తి చేయాలి అన్నారు. మే పద్నాలుగున ముస్లిం పక్షం పిటిషన్ను తక్షణమే విచారించేందుకు సుప్రీంకోర్టు నిరాకరించింది. జ్ఞాన్వాపి మసీదులో సర్వేను నిషేధించాలని పిటిషన్లో డిమాండ్ చేశారు. యథాతథ స్థితిని కొనసాగించడానికి నిరాకరించిన సుప్రీంకోర్టు పేపర్లు చూడకుండా ఉత్తర్వులు జారీ చేయలేమని చెప్పింది. ఇప్పుడు ఈ కేసు మే పదిహేడున విచారణకొచ్చింది. మే పద్నాలుగో తేదీ నుంచి జ్ఞాన్వాపి సర్వే పనులు మళ్లీ ప్రారంభమయ్యాయి. బావి వరకు మూసి ఉన్న గదులన్నీ పరిశీలించారు. ఈ మొత్తం ప్రక్రియ యొక్క వీడియో, ఫోటోగ్రఫీ కూడా జరిగింది. మే పదహారున సర్వే పనులు పూర్తయ్యాయి. బావిలో బాబా దొరికారని హిందూ పక్షం పేర్కొంది. ఇది కాకుండా ఇది హిందూ సైట్ అని అనేక ఆధారాలు కనుగొనబడ్డాయి. అదే సమయంలో ముస్లింల పక్షం మాత్రం సర్వేలో ఏమీ కనిపించలేదన్నారు. హిందూ పక్షం తన శాస్త్రీయ సర్వేను డిమాండ్ చేసింది. దీన్ని ముస్లిం వర్గం వ్యతిరేకించింది. జూలై ఇరవై ఒకటి రెండు వేల ఇరవై మూడున జిల్లా కోర్టు హిందూ పక్షం యొక్క డిమాండ్ను ఆమోదించింది. జ్ఞాన్వాపి కాంప్లెక్స్ను శాస్త్రీయంగా సర్వే చేయాలని ఆదేశించింది. ఇరవై నాలుగు జనవరి రెండు వేల ఇరవై నాలుగున జిల్లా judge doctor Ajay Krishna Vishwesh court బుధవారం తీర్పిచ్చింది. జిల్లా జడ్జి సర్వే నివేదికను ఫిర్యాదుదారుకివ్వాలని ఆదేశించారు. ఈ నేపథ్యంలో నివేదిక ఇరవై ఐదు జనవరి రెండు వేల ఇరవై నాలుగున బహిరంగపరచబడింది. నివేదిక ప్రకారం జ్ఞాన్వాపిలో ఆలయ నిర్మాణం కనుగొనబడింది. దీంతో హిందూ పక్షం హర్షం వ్యక్తం చేసింది. ప్రస్తుతం జ్ఞాన్వాపి మసీదులో నమాజ్ చేయడానికి కొంతమందిని మాత్రమే ప్రభుత్వం అనుమతించింది. నిత్యం ఇక్కడ నమాజ్ చేసేవారు తప్ప ఇక్కడ నమాజ్ చేయడానికి ఎవ్వరికీ అనుమతి లేదు. అదే సమయంలో మసీదు పక్కనే ఉన్న కాశీ విశ్వనాథ ఆలయాన్ని పునరుద్ధరించారు. ఆలయ ప్రాంగణానికి గతం కంటే భక్తుల రద్దీ పెరిగింది. నారాయణ భట్టు పదిహేను వందల ఎనభై ఐదులో కాశీ విశ్వనాథ ఆలయ నిర్మాణాన్ని పర్యవేక్షించిన తెలుగు బ్రాహ్మణుడు కావడం విశేషం. ఆ శిలాశాసనంపై మల్లన్న భట్టు, నారాయణ భట్టు పేర్లు ఉన్నాయి. నారాయణ భట్టు కుమారుడే మల్లన్న భట్టు. వీరు తెలుగు బ్రాహ్మణులు. పదిహేను వందల ఎనభై ఐదులో పునర్నిర్మించిన కాశీ విశ్వనాథుని ఆలయ నిర్మాణ పనులను పర్యవేక్షించారు. పదిహేనో శతాబ్దంలో జౌన్పూర్ సుల్తాన్ హుస్సేన్ షార్కి కాశీ విశ్వనాథుని మందిరాన్ని కూల్చేశారు. తర్వాతి కాలంలో రాజ్యం చేపట్టిన రాజా తోడరమల్లు ఈ ఆలయాన్ని పునర్నిర్మించాలని నిర్ణయించారు.
దక్షిణ భారతదేశానికి చెందిన నిపుణులైన నారాయణ భట్టును సంప్రదించి ఈ బాధ్యతలను ఆయనకు అప్పగించారని చరిత్రకారులు చెబుతారు. నారాయణ భట్టు పర్యవేక్షణలోనే కాశీ విశ్వనాథుని మందిరం పునర్నిర్మితమైంది. జ్ఞాన్వాపి మసీదు గోడపై telugu భాషలో రాసిన అది పాడైపోయి అసంపూర్ణంగా ఉందని తెలుస్తోంది. అందులో మల్లన్న భట్టు, నారాయణ భట్టు అని ఉన్నాయని ఏఎస్ఐ డైరెక్టర్ తెలిపారు. మసీదు లోపల దొరికిన రెండవ telugu శాసనం మీద గోవి గురించి ప్రస్తావించబడింది. గోవి అంటే గోవులు, గొర్రెల కాపరులు. మూడవ శాసనం పదిహేనవ శతాబ్దానికి చెందినది. ఇందులో పద్నాలుగు లైన్లున్నాయి. అవి పూర్తిగా అరిగిపోయాయి, దెబ్బతిన్నాయని కూడా అధికారులు తెలిపారు. చాలా వివరాలు కనిపించకుండా పోయాయని మరొక నిపుణుడు చెప్పారు. తెలుగుతో పాటు కన్నడ, దేవనాగరి, తమిళ భాషల్లో కూడా శాసనాలుండేవని అధికారులు వివరించారు. ఏదేమైనా ఇది చరిత్ర. ఇప్పుడు జ్ఞాన్వాపి ఆలయంలో హిందువులు పూజలు చేసుకుంటూ ఉన్నారు. మరి ఈ వీడియో మీకెలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో చెప్పండి.